ఈ యానిమేషన్ క్రైస్తవులకు మాత్రమే. దేవుని రాజ్యం ఇలా ఉంటుంది. ఇతని పేరు థామస్. ఇతను దేవుని నమ్మకమైన సేవకులలో ఒకడు. ఒకరోజు దేవుడు కజకిస్తాన్లోని ఆకలిగొన్న వారికి సువార్త పంచమని థామస్ని పిలిచాడు. కాదు దేవా, నేను కజకిస్తాన్లో వెళ్ళి సేవ చేయలేను. ఇది వేసవికాలం, నాకు బ్రేక్ కావాలి. నేను హాలిడేపై వెళ్తాను. థామస్, నా పిల్లలు దేవుని రాజ్యం కొరకు ఎంతో ఆకలితో ఉన్నారు. నీవు వెళ్ళి వారికి నా మాటలు చెప్పాలి. వారి ఆకలి తీర్చాలని నేను కోరుతున్నాను. థామస్ దేవుని మాట వినడానికి ఇష్టపడలేదు. దేవునికి దూరంగా వెళ్ళడానికి నిర్ణయించుకున్నాడు. థామస్ హాలిడే కొరకు దుబాయ్ వెళ్ళడానికి సిద్ధపడ్డాడు. తండ్రి, థామస్ నీకు లోబడడానికి ఒప్పుకోలేదు. మన శత్రువు అతన్ని అటాక్ చేస్తాడు. నీవు ఇంకా థామస్ని ప్రేమిస్తున్నావని నాకు తెలుసు. మన దగ్గర తిరిగి వచ్చేలా నీ దగ్గర ఏమైనా ఉపాయం ఉన్నదా? అవును కుమారుడా, అతను తిరిగి రావడానికి ఒక ఉపాయం రెడీగా చేసి ఉంచాను. కొన్ని వారాల తర్వాత థామస్ దుబాయ్ ఎయిర్పోర్ట్కి చేరాడు. Thomas passport control check point దగ్గర క్యూలో నిలబడ్డాడు. చీకటి రాజ్యం వచ్చి ఎయిర్పోర్ట్లోని కస్టడీ ఆఫీసర్స్ మైండ్ని మార్చివేసింది. వారు క్లియర్గా చూడలేకపోయారు. వారికంతా చీకటిగా అస్పష్టంగా కనిపించింది. సార్, ఈ పాస్పోర్ట్లో మీ పేరు థామస్ డర్బీ అని ఉంది. అవును, అది నా పేరే. ఆ కస్టడీ ఆఫీసర్ ఇతర కస్టడీ ఆఫీసర్స్ని పిలిచాడు. థామస్ డర్బీ, ఈ దేశంలో ఉగ్రవాదం జరుపుతున్నందుకు నిన్ను అరెస్ట్ చేస్తున్నాను. కాదు, మీరు పొరపడుతున్నారు. నేను ఉగ్రవాదిని కాదు. నేను కేవలం హాలిడే కొరకు వచ్చాను. నీవు ఒక ప్రపంచ ఉగ్రవాది లీడర్వి. థామస్ని అరెస్ట్ చేశారు. అతన్ని చెరసాలకు తీసుకువెళ్లారు. ఎడారిలోని ఆ చెరసాల చీకటి రాజ్యం కింద ఉంది.
మూడు రోజులు ఆ చెరసాలలో ఆ ఖైదీల మధ్య ఉన్నాక అతను ప్రార్థించి పశ్చాత్తాపపడ్డాడు. దేవా, నేనెంతో తెలివిలేని తప్పు చేశాను. నీకు విధేయత చూపకుండా నీ నుంచి పారిపోయాను. నా జీవితాన్ని పూర్తిగా నీకు సమర్పిస్తున్నాను. నేను నా జీవితంలో నీ చిత్తం చేయాలి. దేవుడు వచ్చి థామస్ని క్షమించాడు. థామస్, ఇక్కడ అనేక ఖైదీలు ఎంతో వేదన పొందుతున్నారు. నా ఆత్మ నీకు శక్తిని ఇస్తుంది. దయ్యాలను వెళ్ళగొట్టు, వాక్యం ప్రకటించు, రోగులను స్వస్థపరచు. లేచి వారికి నా నామమున వాక్యం చెప్పు. థామస్ లేచి ఆ ఖైదీలకు వాక్యం చెప్పడం ప్రారంభించాడు. వారు యేసును గురించి ఎప్పుడూ వినలేదు. స్నేహితులారా, వినండి. దేవుడు మీకు అద్భుతమైన సువార్త చెప్పడానికి నన్ను పంపాడు. మన పాపముల కొరకు అతన్ని శిలువపైన చంపారు. ప్రతి ఒక్కరూ యేసు నామమున మీ పాపాల కొరకై పశ్చాత్తాపపడి బాప్తిసం పొందుకొనండి. చెరసాల రక్షకులు మరియు అనేక ఖైదీలు రక్షింపబడ్డారు. అంతలో చెరసాల యేసు ద్వారా చీకటి రాజ్యం నుండి వెలుగు రాజ్యంలోకి మారిపోయింది. ఇప్పుడు ఆ చెరసాల దేవుని రాజ్యంలో ఉంది. థామస్ అవిధేయత చూపి దేవుని నుండి పారిపోయానని ఖైదీలకు చెప్ తెలిపాడు. వారు అతన్ని సోదరులుగా తిట్టారు. ఉన్న పళంగా కజకస్తాన్కు వెళ్ళి ఆకలిగొన్న అక్కడి ప్రజలకు సువార్త చెప్పాలని కోరారు. అతన్ని యోనా అని పిలిచారు. చెరసాల ఖైదీలు, పోలీసు థామస్ని కస్టడీ పోలీసు ఆఫీసర్లు అన్యాయంగా అరెస్టు చేశారని గ్రహించారు. అతను విడిపింపబడాలని ఉపవాస ప్రార్థన చేశారు. మరుసటి రోజు యోనా, నీ కొరకు ఎంబసీ ఆఫీసర్స్ వచ్చారు. నీవు అన్యాయంగా అరెస్ట్ చేయబడ్డావని చెప్పారు. ఇప్పుడు నీవు స్వతంత్రుడవు, నువ్వు వెళ్ళవచ్చు. థామస్ ఎంతో సంతోషించాడు. కానీ అక్కడ ఉన్న సహోదరుల నిమిత్తం అతని హృదయం ఎంతో బాధపడింది. థామస్ దేవుని ప్రార్థించి thanks చెప్పాడు. సహోదరులు బాయ్ చెప్పారు. ఎంబసీ ఆఫీసర్తో కలిసి ఆ చెరసాల విడిచిపెట్టాడు.
థామస్, దేశంలోని ప్రభుత్వం నీకు క్షమాపణ చెప్పింది. నీవు కొన్ని వారాలు ఇక్కడ హాలిడే గడపడానికి నీకు అనుమతిచ్చింది. సర్, నాకు ఇక్కడ ఉండడం ఇష్టం లేదని వారికి చెప్పండి. కానీ నేను కజకస్తాన్కి వెళ్ళడానికి ఫ్లైట్ బుక్ చేయమనండి. ఓకే యోనా. దేవుని రాజ్యం అంటే ఇలాగే ఉంటుంది.